ఇంకా మీరేమన్నా ఎవరన్నా ప్రశ్న అడగాలనుకుంటే సింపుల్గా, కాంప్లికేటెడ్గా కాకుండా స్ట్రైట్గా క్వశ్చన్ అడగండి.
గోదావరి జిల్లాలతో
మేడం, రాజమండ్రి
చిత్ర పరిశ్రమ
నేను సినిమాల్లో యాక్ట్ చేస్తున్నాను. బట్ ఇప్పుడు నేను ఈ మధ్య తెలుగే కాకుండా ఒక మలయాళం, ఒక తమిళ్, చాలా ఏళ్ల తర్వాత మలయాళం సినిమా, ఒక ఇరవై ఐదు ఏళ్ల తర్వాత మలయాళం సినిమా. అంటే సినిమా ఆర్టిస్టులకి ఎప్పుడూ వాళ్ళకి పని ఏదో రకంగా పని ఉంటూనే ఉంటుంది. ఒక భాష కాకపోతే ఇంకో భాష ఇలా ఉంటుంది. అందుకని ఆ సినిమా ఇది జరుగుతుంది. రాజకీయాలంటే నేనే ప్రస్తుతం ఏ పార్టీలో నేను లేను.
తెలుగు పరి పరిశ్రమ ఎలా ఉందండి? చిత్ర పరిశ్రమ మీ అనుభవం కూడా.
ఎలా అది అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. అది దాని గురించి మనం పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు. సినిమాలు మారిపోయింది, టెక్నాలజీ మారిపోయింది. సో సడన్గా ఇండస్ట్రీ చాలా బాగుంటుంది, అన్ని సినిమాలు హిట్ అవుతుంది, సడన్గా అన్ని సినిమాలు ఫ్లాప్ అవుతుంది. ఇది జస్ట్ మామూలే అండి. ఇది మన లైఫ్ ఎలా ఉందో అలాగే అది కూడా.
గోదావరి జిల్లాలతో మీకున్నటువంటి అనుబంధం.
గోదావరి జిల్లా వాళ్ళతో అంటే, గోదావరి అంటే అది మా లైఫ్లో, నా లైఫ్లో, అలా నా లైఫ్ ప్రతి కళాకారు సినిమా ఆర్టిస్ట్ లైఫ్లో అది యూజువల్గా సెవెంటీస్ ఎయిటీస్ ఇప్పుడున్న జనరేషన్ కూడా ఆర్టిస్టులకి అది ఇది మాకు second home, especially Rajahmundry second home అనాలి. ఎందుకంటే నెలకి ఒక పదిహేను ఇరవై రోజులు ఇక్కడే ఉండేవారు. ఇక్కడ ఆ రోజుల్లో ఇంత హోటల్స్ కానీ ఏమీ ఉండేది కాదు, ఏదో ఒక హోటల్ ఉండేది. అందరూ ఎంతో ఆప్యాయతతో వాళ్ళ ఇంట్లో ఒక రూము, ఇంకోళ్ళ ఇంట్లో ఇంకో రూము, ఇలా ఆర్టిస్టులకి ఇచ్చి వాళ్ళతో చాలా ఏళ్ళ వాళ్ళతో ఆ అనుబంధం అలా కంటిన్యూ అయ్యి, ఆ రోజులు వేరేలేండి, గోల్డెన్ డేస్. ప్రేమకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవారు, ఆప్యాయత అండ్ అన్నిటికంటే ముఖ్యమైన గౌరవం, అది అది ఉండేది. ఇంకా
ఏమంటే బయోపిక్ ఏదైనా తీసే యోచన ఏమన్నా మీ దృష్టికి తెచ్చారా ఎవరన్నా మీ మీద బయోపిక్?
నా మీద బయోపిక్లు చాలా రెడీ అవుతున్నాయిలేండి ఇప్పుడు, ఎందుకు అది బయటకు వచ్చినప్పుడు. ఇంకా అంతేనా?
ఇప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత చిన్న నటులకి అవకాశాలు కోల్పోతున్నాయని ఒక ఇది ఉంది, దానిపైన
చిన్న నటులకి డిజిటల్ వాళ్ళకే కదా ఇప్పుడు ఎక్కువ అవకాశం. పెద్దవాళ్ళు డిజిటల్ ప్లాట్ఫామ్ వచ్చాక అందరికీ అవకాశం, కొత్త వాళ్ళకు కూడా ఎక్కువ అవకాశం. కొత్త వాళ్ళలో కూడా గొప్ప గొప్ప నటులు ఉన్నారని ఇప్పుడు మనకి ఓటీటీ వల్ల వీటి వల్ల ఎన్నో ఫ్లా డిఫరెంట్ ఇది ఉంది దాంట్లో, దానివల్ల చాలామందికి అవకాశం ఉంది.
మీరు ఓవరాల్గా ఎన్ని సినిమాల్లో నటించారు మేడం?
నేనా? నేను ఎక్కడో జా ఎప్పుడో దాటిపోయింది, మూడు వందల యాభై సినిమాలు ఎప్పుడో దాటిపోయింది. సో అది ఇంకా ఏమైనా
మేడం, ఆంధ్ర పాలిటిక్స్లో మీరు ఏమన్నా మళ్ళీ
సార్, మీ బయోపిక్ చేస్తే ఎవరో ఇప్పుడున్న హీరోయిన్స్లో ఎవరు న్యాయం చేయాలని మీరు చేయగలరని భావిస్తారు మీరు?
ఆ క్యారెక్టర్
అది వా- ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న డైరెక్టర్స్, ఇప్పుడున్న వాళ్ళు ఆ, మ్, వాళ్ళు డిసైడ్ చేస్తారండి. ఎవరు నా బయోపిక్ చేస్తే ఎవరు సూట్ అవుతారన్నది ముందు ఆ, ఆ ఫేసు, హైటు అవన్నీ చూసుకుంటారు. ఇంకా ఇప్పుడు ఏఐ అంతా వచ్చింది, కొంతవరకు చేయగలరు, పర్ఫామ్ చేయగలిగిన ఆర్టిస్టు మెయిన్. సో ఇప్పుడు యంగ్స్టర్స్ అంతా బాగానే చేస్తారు. మొన్న అమ్మాయి బాగా చేసింది కదా సావిత్రి మహానటిలో, కీర్తి సురేష్. సో ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఉంటారు ఒకవేళ మ్, తీస్తే. ఆ, అది
తెలుగు ప్రేక్షకులు గోల్డ్ లేడీ కింద మళ్ళీ చూడగలరని మిమ్మల్ని?
అంటే ఓల్డా గోల్డా?
Gold
Gold, gold, gold.
అలా ఎప్పుడు చూస్తారు కదండీ.
గోల్డ్ కాదు.
Madam is evergreen, evergreen.
అందుకనే ఆవిడ జయసుధ గారు.
డెఫినెట్గా.
గోల్డ్ అంటే తెలుగు అంటే మంచి సినిమాలు ఓ, అంటే లాస్ట్ ఇయర్ రిలీజ్ అయింది అదొక సినిమా. అది సినిమా సరిగా ఆడలేదు కానీ అంటే ఎప్పుడు ఎలా ఉంటుందండి స్టోరీస్ ఇప్పుడు ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలా మారుతాయి. ఆ, మనకేంటంటే ఎక్కువ తల్లే తల్లి తప్ప ఇంకా క్యారెక్టర్స్ క్రియేట్ చేయరు. సో కొత్త క్యారెక్టర్స్ క్రియేట్ చేసినప్పుడు ఆ, మంచి రోల్స్ వస్తాయి. ఏ ప ఏ రోల్ పడితే ఆ రోల్ చేయడానికి నాకు మనసు ఒప్పదు. వాళ్ళు కూడా మన అడగరు, జయసుధ గారు ఎక్కడ ఎట్లా చెయ్యి, ఈ రోల్ ఎట్లా అడుగుదాం. సో చాలా ఉంటాయిలేండి వీటిలో. సినిమాలలో కనిపించలేదంటే అది ఏదో వాళ్ళకి వేషాలు మేము ఒప్పుకోకపోవచ్చు, మాకు అది కన్వీ అది క- మా ఆ, అది కన్వీనియంట్గా ఉంటే అది చేస్తాం మేము, మాకు ఇష్టం ఉంటే అది చేస్తాం, అలా ఉంటుంది అంతే.
చలనచిత్ర సీమలోకి అడుగు పెట్టడానికి మీకు ప్రేరణ ఎవరు మేడం?
అబ్బో, ఇది చిన్నప్పుడు విషయం ఇది.
చెప్పాలండి, చెప్పాలి మేడం, చెప్పాలి.
గూగుల్ చూ అంటే ఇప్పుడు చ- ఇప్పుడు గూగుల్ ఉంది కదా, గూగుల్ కొట్టారంటే అన్నీ వికీపీడియాలో ఉండేది, గూగుల్లో ఉండేది కూడా పర్ఫెక్ట్ అని నేను చెప్పను, చాలా తప్పులు ఉంటాయి. ఇన్ఫర్మేషన్లో చాలా తప్పులు ఉంటాయి. ఆ, కాబట్టి ఆ, మ్, అలాంటిది ఆ, నే- నేను ట్వెల్వ్ నా పన్నెండో ఏట కదా ఇండస్ట్రీకి వచ్చింది. విజయ నిర్మల గారు, మా ఆంటీ విజయ నిర్మల గారు ఇంట్రొడ్యూస్ చేశారు. ఉమ్, అదే తెలుసు.
మేడం గారు, ఇందాక.